ఆర్మూరు పట్టణంలోని నారాయణ పాఠశాలలో ఘనంగా క్యాబినెట్ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించుకున్నామని పాఠశాల ప్రిన్సిపల్ రజనీకుమారి తెలిపారు. ముఖ్య అతిథిగా ఏజీఎం శివాజీ హాజరయ్యారు. ప్రతి సంవత్సరం క్యాబినెట్ ఎన్నిక నిర్వహించడం వలన విద్యార్థులలో నాయకత్వ లక్షణాలను పెంపొందించడంతో పాటు ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలా ఎన్నికలు జరుగుతాయో విద్యార్థులకు అవగాహన కల్పించడానికి ఈ ప్రక్రియ ఎంతగానో ఉపయోగపడుతుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని జీఎం గోపాల్ రెడ్డి, డీజీఎం రమణారెడ్డి ఆదేశాల మేరకు నిర్వహించామని తెలిపారు. విద్యార్థులకు ఉత్తమ నాయకత్వ లక్షణాల గురించి వివరించారు. ఎన్నికల్లో పాల్గొన్న విద్యార్థులందరికీ అభినందనలు తెలిపారు. అలాగే ఎన్నికల్లో గెలుపొందిన విద్యార్థులందరినీ వారు అభినందించారు. హెడ్ బాయ్గా 9వ తరగతి విద్యార్థి వై శివకుమార్, హెడ్ గర్ల్గా 9వ తరగతి విద్యార్థిని లక్ష్య, డిప్యూటీ హెడ్ బాయ్గా మిథున్, డిప్యూటీ హెడ్ గర్ల్గా ఆద్యశ్రీ, జూనియర్ హెడ్ బాయ్గా శ్రీహాన్, జూనియర్ హెడ్ గర్ల్గా నైనాశ్రీని అభినందించారు. నారాయణ విద్యా సంస్థలు మెరుగైన విద్యతో పాటు విద్యార్థులలో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీయడానికి ఇటువంటి కార్యక్రమం నిర్వహిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గెలుపొందిన విద్యార్థుల తల్లిదండ్రులు కూడా హాజరై వారి సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ZCO Rakesh, AO Naveen, election incharge Rajeshwar, DAN Chinnaraju, పాఠశాల వ్యాయామోపాధ్యాయులు మోహన్, మీనా, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
We welcome to our election.
Clap, clap. One, two, one, two, three.
మీద కడవ పెట్టి కదిలితేనమ్మా. సింధు మీద సిందేసి సింగుమంటేనమ్మా. పరుగు పరుగు పాయలోన పైకి పైకి తేలుతుంటే నరక తీరుగా ఉన్నదే.